మధ్యలో ఉన్నటువంటి ప్రియులు బీరా సీమోనయ్య గారు వచ్చి ఆయన కూడా ఒక 10 నిమిషాలు గ్రీటింగ్స్ అందించాలని ప్రియులను ప్రేమతో ఆహ్వానిస్తూ సమయం అప్పగిస్తా ఉన్నాను.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుడు 2025 సంవత్సరాలు మనల్ని కాచి దాచి భద్రపరిచి మన సంఘానికి దేవుడిచ్చినటువంటి ఈ యొక్క ఆనంద మాసంలో మహిమను విడిచి భూలోకానికి ఏతించి మనందరి హృదయాల్లో జన్మించడానికి, మనందరి హృదయాలను ఆయన కోవెలగా చేసుకోవాలని ఆశతో ఆసక్తితో దేవుడి కార్యాన్ని చేసి ఉన్నాడు. అదే ఏమిటి చెప్పండి? Happy Christmas, happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas. దేవుని యొక్క సన్నిధిలో మనమున్న ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యమును మనం చూసినప్పుడు యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచన భాగమును చదువుకుందాం. చూడండి, యోహాను సువార్త, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమని పరలోకము నుండి దిగివచ్చిన దేవదూతల ద్వారా నిన్ను మహిమపరిచిన కృపనిచ్చావు. దేవా, ఇదిగో మమ్మల్ని నా ప్రభ ప్రేమించి మా కొరకు నీ అద్వితీయ కుమారుని పంపి మాకు నా ప్రభ నిజమైన సంతోష సమాధానాన్ని మాకు ఇవ్వాలని, అది నిత్యమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఆ యొక్క నిత్యత్వమును పొందుకోవడానికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని మా హృదయాల్లో నువ్వు జన్మిస్తున్నప్పుడే మా హృదయాల్లో నా ప్రభు నువ్వు లోకమునకు దిగువచ్చిన నీవు మా హృదయాల్లో జన్మించినప్పుడే నిజమైన క్రిస్మస్, నిజమైన ఆనందమని ఇదిగో నా ప్రభు అట్టి కృపను మా ಎಲ್ಲరికీ దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని యొక్క లేఖనము తెలియజేస్తుంది. యోహాను గారు రాస్తూ ఏమంటున్నారంటే, దేవుడును లోకమును ఎంతో ప్రేమించి కాగా తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించును. హల్లెలూయా, హల్లెలూయా. ఈ క్రిస్మస్ ఆరాధనలో ఎక్కువ శాతము ఈ వచనాన్ని చదువుతారు, ధ్యానిస్తారు, ప్రకటిస్తూ ఉంటూ ఉంటారు. కానీ దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన కాగా తన అద్వితీయ కుమారుణ్ణి మనకు అనుగ్రహించును అనేటువంటి దాంతో ఆగిపోతూ ఉంటూ ఉంటుంది. అక్కడ నుండే మెసేజ్ అంతా కూడా సాగిపోతూ ఉంటుంది. నిజానికి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనకి లోకంలో ఉన్నటువంటి నిన్ను నన్ను ప్రేమించి నీ కొరకు నా కొరకు తన అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని, యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా ప్రభువు, రారాజు, మన కొరకై రానున్నటువంటి దేవుని కుమారుడైనటువంటి ఈయనను గురించి మనల్ని ఎందుకోసము ఈయన ఇంత కార్యమును చేశాడు? అసలు లోకాన్ని ప్రేమించినటువంటి నిన్ను నన్ను ప్రేమించి నీ పట్ల నా పట్ల ఒక ప్రణాళిక ఏమిటి అంటే ఇక్కడ ఈ వచనంలో తేట తెల్లంగా దేవుని యొక్క సంకల్పాన్ని తెలియజేస్తున్నటువంటి మాటే ఈ యొక్క క్రిస్మస్లో మనము జరుపుకుంటున్నటువంటి క్రిస్మస్ ఆరాధనలో యేసయ్య గనుక నీ జీవితంలోనికి రాగలిగితే, యేసయ్య గనుక వాక్కుగా ఉన్నటువంటి యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తాము, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణంగా మన మధ్యకు వచ్చెను అని దేవుని యొక్క లేఖనము తెలియజేస్తోంది. అంత మాత్రమే కాదు, ఆ వాక్యము ఈ అంచె దినాల్లో నీతో నాతో మాట్లాడుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనతో మాట్లాడుచున్నటువంటి స్వరము నేను మాట్లాడేటువంటి నా మాట అనుకుంటే మీరు ఖచ్చితంగా ఆ నిత్య జీవాన్ని పొందుకోలేరు. దైవ సేవకులు ఎవరు మాట్లాడినా అది మా మాటగా తీసుకుంటే గనక మీ జీవితానికి అది ఆ యొక్క ఫలితము కాదు. ఎప్పుడైతే మన జీవితంలోనికి వాక్కుగా ఉన్న యేసయ్య మరియమ్మ గారిలోనికి రావడానికి, ఆ వాక్కుగా ఉన్న యేసయ్య ఆయన మరియమ్మ గర్భంలోనికి వచ్చినప్పుడు ఆమె దయాప్రాప్తురాలని అక్కడ దూత పలుకుతున్న మాట చూడగలుగుతాం. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు అద్వితీయ కుమారుడైనటువంటి యేసు ప్రభువాన్ని పంపింది కారణం ఏమిటంటే, నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల, ఈ లోకంలో ఉన్నటువంటి సర్వలోకంలో ఉన్నటువంటి ప్రజలందరి పట్ల ఆయనకు ఒక సంకల్పం ఏమిటంటే, ఆయన ఎందుకోసం మానవుణ్ణి తయారు చేశాడో, తన స్వరూపంలో, తన పోలికలో, తన ఆత్మను పెట్టినటువంటి నరుడు నిత్య జీవములో ఉండాలి. హల్లెలూయా. నిత్యత్వం అంటే అది ఎన్నడూ కూడా దేవుడు ఎలాగైతే ఆది అంతమై ఉన్నాడో, ఇక్కడ దేవుని యొక్క వాక్యమందు, వాక్యంగా పుట్టిన యేసయ్యందు విశ్వసించిన ప్రతివాడు కూడా నశింపక. ఒకసారి చూడండి ప్రకటన గ్రంథం. నాకు సమయము మరి మన మధ్యన దైవ సేవకులు ఉన్నారు కనుక నేను సమయాన్ని ఎక్కువ తీసుకోను. చూడండి యొక్క ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 21వ అధ్యాయం మొదటి నుండి మనం చదువుకుంటూ వస్తే చాలా విషయాలు ఉన్నాయి.
అంతట నేను క్రొత్త ఆకాశమును
అవన్నీ నేను చెప్పడానికి కాదు, కానీ అక్కడ వ్రాయబడినటువంటి మాటలు త్వరగా చెప్తాను. అక్కడ నూతన ఆకాశమును నూతన భూమిని చూసి తిని, కొత్త ఆకాశమును కొత్త భూమిని చూసి తినని యోహాను గారు 21వ వచనంలో 21వ అధ్యాయం ప్రారంభంలో చూస్తాం. నూతన యెరూషలేమును పరిశుద్ధ పట్టణమును ఆయన మన కొరకు సిద్ధపరచుచున్నాడు. చిట్ట మనం వచ్చేస్తే నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంతో స్పష్టంగా మాట్లాడుతున్నటువంటి మాట 5వ వచనం దగ్గరకు వచ్చినప్పటికీ ఏమంటున్నాడు చూడండి, ఒకసారి చదవండి.
అప్పుడు
మరియు ఈ మాటలు నిజమునయ్యున్నవి కనుక నాతో చెప్పుచున్నాడు. మరియు నాతో ఇట్లనెను, నేనే అల్ఫాయు ఒమేగాయు. 7వ వచనానికి వచ్చామా? 7, 8 చదవండి. 7వ వచనం చాలు. జయించువాడును వీటిని స్వతంత్రించుకును, నేను అతనికి దేవుడనై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, మనము మన కొరకు ఈ లోకమునకు వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువుల వారు ఎందుకు వచ్చారంటే, ఇదిగో 21వ అధ్యాయం ప్రకటన గ్రంథంలో తెలియజేస్తున్నటువంటి నూతన ఆకాశము, క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము, నూతన యెరూషలేమున పట్టణము.
అక్కడ ఉన్నటువంటి వారి మీదకి దేవుడే, ఆయన వారికి దేవుడై ఉంటాడు. అంత మాత్రమే కాదు, వారికి మధ్యన ఆయన నివసిస్తాడు. ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. ఎవ్వరు కూడా అనాథులుగా, దిక్కులేని వారుగా, మరి బాధలతో, నెమ్మది లేకుండా, సమస్యలతో ఉండనే ఉండరు. అక్కడ యుగ యుగాలు దేవునితో జీవించగలగడానికి దేవుడు మన కొరకు తన అద్వితీయ కుమారుణ్ణి పంపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు పంపించాడు? ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి కొరకు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు నశింపక నిత్య జీవం పొందినట్లు. ఇంకొక వచనాన్ని చదివి నేను ముగిస్తాను, చూడండి. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వ్రాయబడినటువంటి మాటను మనము చూసినప్పుడు 8వ వచనం చదవండి. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులు అందరూ అగ్ని గంధకములతో మండుచున్న పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. హల్లెలూయా. ఈ రెండవ మరణం పొందకుండా ఉండాలి అంటే నీ కొరకు నా కొరకు తన అద్వితీయ కుమారుని భూమి మీదకి పంపించిన తండ్రి అయిన దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఎందుకోసమంటే ఈ రెండో మరణం పాలు పొందకూడదని. రెండో మరణము ఎందుకు వచ్చింది? దేవుడు తన యొక్క స్వహస్తాలతో చేసుకున్న నరుడు, 125 సంవత్సరాలు దేవుని ప్రేమను పొందుకున్నటువంటి నరుడు ఆదాము అవ్వలు దాన్ని పోగొట్టుకున్న కారణము చేత మరణమని వచ్చింది. ఆ మరణముని తప్పించడానికి రోమపత్రికలు అంటాడు, ఏ యొక్క మరణము, ఈ యొక్క మరణం ఎవరి ద్వారా అయితే ఏ ఆదాము ద్వారా వచ్చిందో, కడపటి ఆదాము అనేటువంటి యేసు ప్రభువారి ద్వారా దాన్నంతటిని కొట్టివేసి మనకి నిత్య జీవం ఇవ్వడానికి యేసయ్యను అనుగ్రహించాడు. హల్లెలూయా. నిజముగా నువ్వు యేసులో విశ్వసిస్తే, యేసయ్యనందు కనుక నువ్వు విశ్వాసము కలిగి నా కొరకు పరమను విడిచి, ఆ మహిమను విడిచి, దేవదూతల ఆరాధన విడిచి, తండ్రి సింహాసనం విడిచి నా కొరకు జన్మించావు ప్రభు అని ఎందరైతే విశ్వసించి ప్రభు మాట కొరకు ఎదురు చూస్తూ జీవిస్తారో వారందరికీ నిత్య జీవం అనుగ్రహించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. అటు కృపను మనందరూ పొందుకుని త్వరగా రానున్నటువంటి యేసయ్యను ఎదుర్కోవడానికి సిద్ధపడదాం. అటు కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.